2015 సంవత్సరం డిసెంబర్లో మేము కొంత అవేర్ అయ్యాం. మేము CPS ఉద్యోగులుగా చేరిన తర్వాత. అంతకుముందు పెద్దవాళ్ళకు చాలా మందికి తెలిసి ఉంటుంది, కానీ మేము చేరేటప్పుడు మాత్రం గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా మాకు వచ్చి ఎవరు చెప్పలా. మాకు చెప్పింది ఎవరు? ఈ CPS అనే అంశము మహా అద్భుతమైనది, దీంట్లో కోటాను కోట్ల రూపాయల లాభం వస్తుంది, పెన్షన్గా మీకు చాలా డబ్బులు వస్తాయి అని మాకు చెప్పింది సంఘాలే. మీకు కూడా తెలిసే ఉంటుంది, మాకు వస్తున్నటువంటి పెన్షన్ కంటే చాలా ఎక్కువ పెన్షన్ వస్తుందని చెప్పారు. మేము ఆశపడ్డాం. అలాగే మీకు మొట్టమొదటి నెల జీతం రావాలంటే ఖచ్చితంగా ఇక్కడ సంతకం పెట్టాలి మీరు అని చెప్పేసి అన్నారు. అది జీతం కోసం పెట్టిన సంతకం కాదు, మన జీవితాలను పణంగా పెట్టిన సంతకం. అలా సంతకం పెట్టడంతోనే మనం మన అంగీకారాన్ని తెలియజేశాం. మేము CPS జాయిన్ అవ్వడానికి మేము అంగీకరిస్తున్నామని చెప్పేసి ఆ సంతకం. కానీ అది CPS చేరడానికి అంగీకారం అనే విషయం మనకెవరు చెప్పలా, ప్రభుత్వం చెప్పదు. చెప్పాల్సిన నాయకులు దాన్ని మార్చి ఇలా చెప్పారు, నీకు మొదటి నెల జీతం రావాలంటే దీని మీద సంతకం పెట్టాలి. పెట్టేశాం. జీతం కావాలి కదా, ఉద్యోగంలో చేరిన తర్వాత బ్రతకాలి కదా, అసలు దానికోసమే కదా చేరింది. బస్తాలకు బస్తాలు డబ్బులు వస్తాయని చెప్పారు. ఎంత అధ్వాన్నమైనటువంటి పరిస్థితి అంటే ఇంక చెప్పేది కాదు. తర్వాత తెలిసిన తర్వాత కానీ మాకు రక్తం ఉడికిపోయింది. 2009వ సంవత్సరంలో నేను ఉద్యోగం చేరాను. 2015వ సంవత్సరంలో విషయం నాకు తెలిసింది. అంటే అప్పటి వరకు మభ్యపెట్టింది ఎవరు? అప్పటి వరకు ఈ విషయాన్ని మా నుంచి దాచింది ఎవరు? మమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నది ఎవరు? ప్రభుత్వం కాదు. ఎందుకంటే నేను ప్రభుత్వాన్ని డైరెక్ట్గా వెళ్ళి ఎప్పుడు అడగలేదు, వాళ్ళు నాకేం చెప్పలేదు. నాకు చెప్పింది సంఘాలు. 2015లో తెలిసిన తర్వాత నా సంఘ నాయకులు నేను అడిగా, అయ్యా ఈ CPS అనే చాలా జీవన్మరణ సమస్య అంటే కదా, మీరేంటో చాలా ఎక్కువ డబ్బులు వస్తాయి, పెన్షన్ ఎక్కువ వస్తుంది, లేకుంటే బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయని చెప్పారంటే ఎవరు నీకు చెప్పిందని అడిగాడు ఒక ఆయన. అంటే నేను టీచర్ లేండి, టీచర్ సంఘం, మాకు తెలియకుండా ఎప్పుడు తీసేశారు అన్నాడు. అంటే ముఖ్యమంత్రి గారు ఈయన దగ్గరకు వచ్చి అయ్యా మేము తీసేస్తున్నామని చెప్పి ఈయన సంతకం తీసుకొని తీసేయాలి మేము. అది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉద్యోగ సంఘాల నాయకులది, ఉపాధ్యాయ సంఘాల నాయకులది. ఏ జీవో వచ్చినా చదవాలి కదా. ఈ జీవో వలన ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు లాభపడతారా నష్టపడతారా, ఏంటి దీని వలన కలిగేటటువంటి పరిణామాన్ని చదవాల్సింది ఎవరు? ఉద్యోగస్తులందరికీ కూడా అంత జ్ఞానము లేకుండా అంత సమయం ఉండదు కాబట్టి మన తరపు నాయకుడిగా ఎన్నుకున్నాము. ఆ ఎన్నుకున్న నాయకుడు కదా, మరి లేకపోతే ఓడీలు ఎందుకు చెప్పండి? బోడీ నీకెందుకు వాళ్ళు ఓడి? ఒకసారి ఆలోచించండి. నేను 1000 రూపాయలు లేకుంటే 500 రూపాయలు సభ్యత్వం నీకెందుకు కట్టాలి?
నువ్వెందుకు తిరగాలి? నువ్వెందుకు పని పాట లేకుండా ఆ ఫైల్ పట్టుకుని తిరుగుతూ ఉండాలి? నాయకుడు అనేవాడు చేయాల్సిన పని నువ్వు చేయలేదు కాబట్టి 2015వ సంవత్సరంలో APCPS employees association అనే దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసుకున్నాం. నానా హంగామా చేశారు. సమస్యకు సంఘమా, ఎందుకు పెట్టారు మీరు ఈ సంఘం అని. మేమేమనుకున్నామంటే మేము ఉపాధ్యాయులమే, CPS గురించి కొంత అవగాహన మాకు వచ్చింది, మేము జనానికి చెప్తా ఉన్నాం. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు టీచర్లు కదా అనే మాట అంటున్నారని అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న CPS ఉద్యోగులు కలుపుకోవడం కోసం ఒక ఐక్యంగా ఒక వేదిక ఉండాలని చెప్పేసి గ్రూప్ 1 ఆఫీసర్ దగ్గర నుంచి స్వీపర్ వరకు కలుపుకోవడం కోసం అది పెట్టుకున్నాం. మీ అందరి ఆశీస్సులతోటి, మీ అందరి సహకారంతో 2017వ సంవత్సరంలో గ్రాట్యుటీ మరియు ఫ్యామిలీ పెన్షన్ జీవోలు కూడా సంపాదించుకున్నామని, ఆ పోరాటాల ద్వారానే సంపాదించుకున్నామని, మీ అందరి సహకారం ద్వారా సంపాదించుకున్నామని, ఆ ప్లాట్ఫామ్ APCPS employees association ద్వారానే సంపాదించుకున్నామని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను నేను. ఒకవేళ మేము కానీ అసోసియేషన్ పెట్టుకోకపోయినట్లయితే మాకు అదే మాటలు చెప్తా ఉండేవాళ్ళు, అదే విధమైనటువంటి తప్పుడు దారిలో మేము వెళ్తూ ఉండేవాళ్ళమి. సరే, అదంతా ఒకటి. ఇప్పుడు గ్రాట్యుటీ ఫ్యామిలీ పెన్షన్ పాత పెన్షన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా అయితే వస్తుందో మాకు కూడా అలాగే వస్తుంది. ఇకపోతే కొంతమంది CPSని రద్దు చేసేసి మేము ఓపీఎస్ ఇచ్చేస్తామని చెప్పేసి అంటే ఓకే, నమ్మాం. ఎందుకంటే ఆకలిగా ఉన్నాం కాబట్టి ఒక CPS ఉద్యోగి చనిపోతే 500 రూపాయలు 1000 రూపాయలు చందాలు వేసుకొని వాళ్ళకి లక్ష, 1.5 లక్షలు ఒక మండలంలో మనం డబ్బులు కుటుంబానికి సహాయం చేసినటువంటి దరిద్ర పరిస్థితి మేము చూశాం కాబట్టి ఆశపడ్డాం, ఒప్పుకున్నాం. ఇప్పుడు ఏమొచ్చింది మనకు? GPS అనేది వచ్చింది. ఈ GPSని కూడా అధ్యయనం చేసాం. CPS తీసేయండి రా బాబు అంటే GPSని తీసుకొచ్చి పెట్టారు. ఇది ఎంత దరిద్రంగా ఉందంటే కొండనాలిక అయిందిరా నాయన మందేయమంటే ఉండనాలికను ఊడబీకినట్లుగా ఉన్నది కూడా దోచేసేటటువంటి పథకం ఈ GPS. అతి భయంకరమైనటువంటి పథకాలను తీసుకొచ్చి ఎందుకు పెడుతున్నారో అర్థం కాదు, ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారో అర్థం కాదు. ప్రభుత్వాలు వారి కోసం కష్టపడేటటువంటి వారి పథకాలను అమలు పరిచేటువంటి ఉద్యోగస్తుల పట్ల అభిమానంతో బాధ్యతతోటి వ్యవహరించేటటువంటి పరిస్థితులు గత 20 సంవత్సరాల కాలంగా ఎక్కడా కనిపించడం లేదు మిత్రులారా. మీ అందరికీ తెలుసు, పెద్దలకి ఇంకా బాగా తెలుసు. మాకు వచ్చే ఆదాయమే మా జీతంలో నుంచి డిఏ మరియు బేసిక్ నుంచి 10% కట్ చేసుకొని గవర్నమెంట్ కూడా అంతే మొత్తాన్ని తీసుకెళ్లి షేర్ మార్కెట్లో పెడితే మాకు ఆదాయం వస్తుంది. ఇది CPS. కానీ అత్యంత భయంకరమైనటువంటి విషయం ఏంటంటే సంవత్సరం పాటు మా దగ్గర నుంచి కట్ చేసిన అమౌంటే కలపడం లేదు అక్కడ.
5 నెలలు ఆపుతున్నారు, 6 నెలలు ఆపుతున్నారు, 10 నెలలు ఆపుతున్నారు, 12 నెలలు ఆపుతున్నారు. ఆపితే సంవత్సరం పాటు నేను పెట్టుబడి పెట్టినందుకు నాకు వచ్చేటటువంటి లాభం ఎవరిస్తారు అని అడుగుతున్నాను నేను. కలుపుతాం లేవా అంటున్నారు, చాలా బాగుంది. సంవత్సరం అంటే మొత్తం సర్వీసే 28, నువ్వు ఒక సంవత్సరానికి ఒకసారి కలుపుతున్నావు అంటే నాకు ఎంత రావాలి సార్ డబ్బులు? నెల నెల రావాల్సినటువంటి నా లాభాన్ని నేను కోల్పోతున్నానా లేదా? ఈ మధ్య కాలంలో వచ్చిన అత్యంత దరిద్రమైన పరిస్థితి ఏంటంటే, 5 సంవత్సరాల కాలం నుంచి డిఏ ఒకటి మాకు ఇచ్చినట్లయితే ఆ డిఏలో మీకు జీపీఎఫ్కి జమ చేస్తారు, అంతేనా? అరియర్స్ని జీపీఎఫ్కి జమ చేస్తారు. మాకు CPS ఉద్యోగస్తులకు 90% ఏమో చేతికి ఇవ్వాలి, 10% ఏమో షేర్ మార్కెట్లోకి ఎన్పిఎస్ అకౌంట్లోకి పెడతారు. 90% డబ్బులు మీరు ఒక్కసారి ఆలోచించండి పెద్దలారా, దాదాపుగా 3.5 లక్షల రూపాయలు నాకు ఈ 5 సంవత్సరాల్లో బాకీ. ఎవరిస్తారు? నా పిల్లల్ని నేను ఎట్లా పోషించుకోవాలి? నా కుటుంబాన్ని నేను ఏం చేయాలి? ఇంటికి ఈఎంఐ కట్టాలి, రకరకాలైనటువంటి సమస్యలు, తల్లిదండ్రులు పెద్దవాళ్ళు, ఇవి ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు మన పెద్దలు సూర్యనారాయణ సార్ ఇందాక చెప్పారు, 25,000 కోట్ల రూపాయల బాకీలు ఎక్కడి నుంచి వస్తాయండి? నాకు వచ్చే జీతం 100 రూపాయలు అనుకుంటే 110 రూపాయలు నేను బాకీ పడితే ఎక్కడి నుంచి తీసుకొచ్చేవాలి? ఒక నెలలో ఇవ్వడానికి అవకాశం ఉంటుందా అసలు? నాకు రావాల్సినటువంటి ఆ డబ్బులే కదా నా ఆధారం. నాకు ఆ 90% నా చేతికిచ్చి 10% తీసుకెళ్లి నాకు అకౌంట్లో వేస్తే దాన్ని తీసుకెళ్లి షేర్ మార్కెట్లో పెట్టి వ్యాపారం చేసి లాభం వస్తే ఇస్తారు. అసలు లాభం రావడానికి కూడా అదే దరిద్రం అనుకుంటే ఇది ఇంకా దరిద్రం. తీసుకెళ్లి డబ్బులు అక్కడ వ్యాపారంలో పెట్టి లాభం వస్తే నాకు ఇచ్చేటటువంటి డబ్బులు కూడా అక్కడ పెట్టకపోతే లాభం ఎక్కడి నుంచి వస్తుంది? నాకు పెన్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? దానికి అసలు ఏంటి దాని ప్రామాణికం ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి జీవో ప్రకారంగా మన రాష్ట్రంలో CPS అమల్లో తీసుకొచ్చారు. అసలు ఇక్కడ చట్టమే లేదు. 2004 సంవత్సరంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి CPS పథకానికి చట్టం లేదండి. కేవలం మెమరాండమ్స్ ఏమంటారు కదా,
జీవోలు 651, 53.
3 జీవోలు చేసి మన రాష్ట్రంలో అమలు చేసేసారు. ఈ 3 జీవోలు వెంటనే రద్దు చేసుకోవాలి మేమంటే ఇంకో జీవో ఇచ్చారు GPS అని. సరే, ఏది ఏమైనా మిత్రులారా, అటు షేర్ మార్కెట్లో మాకు రావాల్సినటువంటి డబ్బులు రావడంలా, ఇటు పిఆర్సీలు ఇచ్చినప్పుడు లేదా డిఏలు ఇచ్చినప్పుడు మాకు రావాల్సినటువంటి 90% డబ్బులు ఇవ్వడంలా. మరి CPS ఉద్యోగి రిటైర్డ్ అయ్యే నాటికి ఆయన అకౌంట్లో ఉన్నటువంటి మొత్తం డబ్బులు ఇచ్చేస్తే అప్పుడు పెన్షన్ ఇస్తారంట. ఇది GPS. మొత్తం డబ్బులు నువ్వు దాచిపెట్టుకున్నవి, నీకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి మొత్తము అక్యుములేటెడ్ అమౌంట్ మొత్తం కూడా గవర్నమెంట్ సరెండర్ చేస్తే అప్పుడు ఇస్తారంట. ఒక చిన్న లెక్కేసా నేను. ఒక గవర్నమెంట్ డాక్టర్ గారు, ప్రొఫెసర్ గారు, ఆయన రిటైర్డ్ అయ్యే నాటికి ఒక సుమారుగా లెక్క వేసుకుంటే 2 కోట్ల రూపాయలండి. 2 కోట్ల రూపాయలు ఆయన అకౌంట్లో ఉంటాయి. ఆ 2 కోట్ల రూపాయలు ఆయన ఇచ్చేస్తే ఆయనకు వచ్చేటటువంటి పెన్షన్ ఎంతో తెలుసా మీకు? 1,00,000 నుంచి 1,10,000. 2 కోట్లు ఇస్తే 1,00,000 నుంచి 1,10,000 ఆయనకి ఇస్తారు నెలకి. బాగుంది, ఇది కూడా బాగుంది అనుకుందాం. ఆ 2 కోట్లు మరలా తిరిగి వెనక్కి ఇస్తారా? ఇది ప్రశ్న. మీకు ఎవరికైనా తెలుసా సార్? చివరిలో మేము రిటైర్డ్ అయిన తర్వాత కాదులే, చచ్చిపోయిన తర్వాత ఇస్తారా మా కుటుంబ సభ్యులకి? అప్పుడైనా ఆనందమే, చచ్చినా మేము సంతోషిస్తాం. ఆ 2 కోట్ల రూపాయలు ఇస్తారా? పోని ఇవ్వరు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్థితికి మమ్మల్ని తెచ్చినటువంటిది ప్రభుత్వాలు అని నిందించడానికి నేను సాహసం చేయను. ఎందుకంటే ప్రభుత్వాలతో పాటుగా వాళ్ళది 10% తప్పు అయితే 90% తప్పు ఈ నాయకులది, నాయకులు అని చెప్పుకొని తిరిగేటటువంటి వ్యక్తులది. వీళ్ళు మిస్లీడ్ చేసింది, మమ్మల్ని మేలుకొల్పింది వీళ్ళు. ఈ రాష్ట్రంలో CPS తీసుకొచ్చి పెట్టక ముందు ఒక సంవత్సరం ముందే తమిళనాడులో CPS పెడతామని చెప్తే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల సంఘాల నాయకులు ఏం చేశారంటే, ఇది దుర్మార్గమైన పథకం, ఎవరు చేరొద్దని చెప్పేసి అందరికీ ఉద్యోగులందరికీ చెప్పారు. ఒక్కడు చేరలా. మనం అనుకుంటా ఉంటామే, ఒక విషయాన్ని పదే పదే చెప్పినా కానీ అర్థం చేసుకునే వ్యక్తిని ఏమంటావు, ఈడెవడు అరవాళ్ళ ఉన్నాడురా అంటాం. అరవాళ్ళు వాళ్ళ మనమా చెప్పండి? వాళ్ళ ఉద్యోగ సంఘాల నాయకులు వాళ్ళు అవేర్ చేశారు, CPS లో చేరకుండా అడ్డుకున్నారు, వాళ్ళ బతుకులు బలి కాకుండా ఆపారు. ఎంత గొప్ప వ్యక్తులు వాళ్ళంతా కూడా, వాళ్ళు నాయకులు అంటే. మరి ఈ రాష్ట్రంలో ఏం జరిగింది? చేరు ట్రక్కుల కొద్ది డబ్బులు వస్తాయి, చేరు బస్తాల కొద్ది డబ్బులు వస్తాయని చెప్పి మమ్మల్ని మిస్లీడ్ చేసి మా బతుకులు బుగ్గి చేశారు. పోనీ మేము పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి జీవోలు 2 గ్రాట్యుటీ ఫ్యామిలీ పెన్షన్ మళ్ళీ దాన్ని కుక్కలు చింపిన విస్తరి చేశారు. దాన్ని సరైనటువంటి దిశలో అమలు పరచడానికి కూడా మేము పోయి ప్రభుత్వంతో మాట్లాడడానికి అవకాశం కల్పించాల మాకు. అది మేం తెచ్చామంటే మేము తెచ్చాం. జేఏసీల నాయకులు అండి, జేఏసీల నాయకులు. ఎంత దౌర్భాగ్యం అంటే ఇంతకు ఎవడు తెచ్చాడో తెలియదు ఆ 2 జీవోలు. పోనీ 12 సంవత్సరాలు అవుతుంది కదా CPS వచ్చి, అప్పుడు తీసుకురావచ్చు కదా నాయన, మేము వచ్చిన తర్వాత ఎందుకు తెచ్చారు మీరు? మళ్ళీ మేము కూడా జాయిన్ అయ్యాం కదా, మేము తెచ్చాం మేము తెచ్చామని చెప్పుకోవడానికి. సరే, ఎవడో ఒకటి తెచ్చుకున్నారు, ఓకే మీరే తెచ్చుకున్నారు. ఈ GPS ఈ CPS తీపిచ్చేసి ఓపీఎస్ని తెచ్చి ఆ పుణ్యం కూడా కట్టుకోండి అని అడుగుతున్నాం మేము. అంతకంటే మేము ఎక్కువ అడగట్లా, ఆ పేరు కూడా మీరే తీసుకోండి అని అడుగుతున్నాం. దాదాపుగా 3 లక్షల మంది CPS employees ఈ రోజు 3.5 లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. 3.5 లక్షల మంది. వీళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటంటే, CPS ఉద్యోగి రిటైర్డ్ అయ్యే లోపు చచ్చాడు అనుకోండి, కుటుంబాలు బతికిపోతాయి. ఈడు దురదృష్టవశాత్తు బతికాడు అనుకోండి, వాళ్ళ కుటుంబాలు చచ్చినాయే.
వాస్తవం అది. అతను చనిపోతే కారుణ్య నియామకం ఉంది, పెన్షన్ వస్తుంది, గ్రాట్యుటీ కూడా వస్తుంది. బ్రతికున్నాడంటే కనీసం అతను మందులు కొనుక్కోవడానికి అవసరమైనటువంటి డబ్బులు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు మిత్రులారా. మీరు అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇదంతా కూడా నేను చెప్పింది నా కంఠశోష అంతా CPS గురించే. ఇట్లాంటి అంశాలు ఈ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు? ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు మీరందరూ దయచేసి ఒక విషయం గమనించండి. CPS వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారని ఓపీఎస్ వాళ్ళు అనుకోవద్దు, పెన్షనర్స్ అనుకోవద్దు. పెన్షనర్లు వాళ్ళ సమస్యలు చెప్తున్నారు అనుకోండి, ఇప్పుడు వాళ్ళకు కూడా ఛాన్స్ వస్తుంది. వాళ్ళు చెప్తున్నారు అనుకోండి, ఇది మంద కాదులే అని CPS వాళ్ళు అలాగే ఆల్రెడీ సర్వీస్లో ఉన్నటువంటి వ్యక్తులు దయచేసి అనుకోవద్దు. ఈ రోజు మనం ఎక్కడున్నాం, రేపు ఎక్కడికి పోతాం మనకే తెలియదు. అక్కడికైతే ఖచ్చితంగా పోతాం, పెన్షనర్ల దగ్గరికైతే ఖచ్చితంగా పోవాల్సిందే. కాబట్టి వాళ్ళు చెప్పేటటువంటి విషయాలు మనం వింటే ఆ దరిద్రం మనకు అంటకుండా వాళ్ళు పెద్దలు చెప్పినటువంటి సూచనలు మనం వినాలి. అలాగే CPS అంటాను కదా, ఒక సంతకంతో అందరినీ CPS లో కూడా తేవచ్చు, చాలా ఈజీ ప్రభుత్వాలకి. పెన్షన్ ఇవ్వడం కష్టం అంటున్నారులే కానీ అందరికీ CPS ఇవ్వడంలో కష్టమే ఉందండి, ఇచ్చేసేయచ్చు కదా. కాబట్టి అవన్నీ కూడా జాగ్రత్తగా విని చివరి వరకు ఉండి వచ్చింది మనం ఎంతమంది అనేటటువంటి తీసి పక్కన పెట్టి మనం ఎంత నేర్చుకున్నాం ఏం తెలుసుకున్నాం అనేటటువంటి దాన్ని శ్రద్ధ పెట్టి మనం ఇక్కడ తెలుసుకున్నటువంటి అంశాన్ని తప్పనిసరిగా దయచేసి బయటకు వెళ్ళి ఎవరైతే నిర్లక్ష్యంగా నిర్లిప్తతో ఉన్నారో ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, వాళ్లకు తెలియజేయవలసిందిగా మీ అందరినీ సవినయంగా ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. Thank you.